ఇప్పటి వరకు 117లోనే ఉంటూ ఉండేవాడిని. ఈ మధ్యనే 125కి వచ్చేసాను. ఇక్కడి నుంచి వెనక్కి తీసుకెళ్ళకపోతే చాలా కష్టం కాదు, చాలా ప్రమాదం. ఓపిక ఉంటే ఎక్సర్సైజులు చేయడం, ఓపిక లేకపోతే వాకింగ్ చేయడం. కానీ మానకుండా మాత్రం ఏదో ఒకటి చేయడం అలవాటు చేసుకోవాలి. దాదాపుగా 3 నెలలు అయిపోయింది మనం వాకింగ్ ట్రాక్ ఎక్కి. గోదావరి గట్టు మీద కొత్తగా ఈట్ స్ట్రీట్ ఏర్పాటు చేస్తున్నారు. ఇది కనుక మొదలైందంటే ఇంకా మనం తిన్నంగా వాకింగ్ చేసినట్టే. పొద్దున్నే లెమన్ వాటర్ తాగి ఇంచుమించుగా 6 నెలలు అయిపోయింది. ఏది తిన్నంగా చేస్తావును, ఎప్పటికి మారుతానో ఏంటో. అను దాదాపుగా 3 నెలల రికవరీ తర్వాత అతి కష్టం మీద నిక్కీకి స్కూల్ బాక్స్ అని చెప్పి బిర్యానీ వండింది. కొంచెం బిర్యానీ తిన్న తర్వాత గ్యాస్ టాబ్లెట్ వేసుకుని ఆ తర్వాత ఇల్లంతా వాక్యూమ్ పెట్టేశాను. మా అబ్బాయికి ఎలర్జిక్ రైనైటిస్ ఉందండి. అది ముదరకుండా ఉండడం కోసం ఎప్పటికప్పుడు ఇంటిని వాక్యూమ్ క్లీనింగ్ చేసుకుంటూ ఉంటాం. రావులపాలెం నుంచి 90s delight అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళు మనకి స్వచ్ఛమైన ఆత్రేయపురం పూతరేకులు పంపించారు. నెయ్యి, బెల్లం, డ్రై ఫ్రూట్స్ అన్నీ సమంగా ఉండడం వల్ల పూతరేకు చాలా అద్భుతంగా ఉంది. వాళ్ళు పంపించిన వాటిల్లో తాటి బెల్లం పూతరేకునైతే ఇప్పుడు తీసుకుంటున్నాను. ఇది నేను ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను and I love the taste. సాధారణంగా నేను పూతరేకుల్ని దగ్గరుండి చేయించుకుంటూ ఉంటాను, లేకపోతే ఏదో ఒకటి తగ్గించేస్తూ ఉంటారు, బెల్లం కానీ నెయ్యి కానీ డ్రై ఫ్రూట్స్ కానీ. కానీ వీళ్ళ దగ్గర మాత్రం అన్నీ సమపాలంగా ఉన్నాయి. ఇంకా మధ్యాహ్నం మా బాబాయ్ గారు కోడలు శ్రీమంతం ఫంక్షన్కి నేను మా అమ్మగారు కలిసి వచ్చాము. తినే మా బాబాయ్ గారు అబ్బాయి. పాత వీడియోస్లో సీఏ చేశాడని చెప్పాను కదా, ఆ తమ్ముడే ఇతను. వీడు వాళ్ళ తమ్ముడు కొడుకు. చిన్నప్పుడు చక్కగా చంకెక్కేవాడు, ఇప్పుడు అలా రావడమే మానేశాడు. వీడికి ఆడుకోవడానికి ఫోన్ కావాలంట, ఇస్తే ఇంకేమైనా ఉందా? అస్సలే ఉన్నా. తినేనండి శ్రీమంతం జరుపుకునే మా మరదలు మంజూష. అమ్మ, నీకు ఆరోగ్యకరమైన పండంటి బిడ్డ పుట్టాలని కోరుకుంటున్నాం. ఇవన్నీ తనకు సారి పెట్టిన ఐటమ్స్ అండి. ఇంకా టిఫిన్ తినడానికి వచ్చేసాం. 4 అట్టికాయ బజ్జీ తిన్నాం. చట్నీలు బజ్జీలు చాలా బాగున్నాయి. ఒక్క 10 సెకండ్స్లో మా బంధువులందరినీ చూపిస్తాను, చూసేయండి. ఇదివరకు వీడియో తీస్తే మొహమాట పడేవారు, కానీ ఇప్పుడు మాత్రం అందరూ సరదా పడుతున్నారు. మనం సెలబ్రిటీలు అవడం కాదండి, మనతో పాటు మన చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా సెలబ్రిటీలు చేయడం గొప్ప. అందుకే అవకాశం కుదిరినప్పుడల్లా మన అనే వాళ్ళందరినీ చూపించడానికి ఇష్టపడతాను. ఇంకా భోజనాలకి ఏం పెట్టారో చూసేద్దాం రండి. ఇది బూడిద గుమ్మడికాయ హల్వా స్వీటు, ఆలు కట్లెట్టు, టమాటా సాసు, పులిహార, బిర్యానీ, రైతా, పన్నీర్ కర్రీ, వంకాయ మసాలా కూర, బంగాళదుంప వేపుడు, అన్నం, మామిడికాయ పప్పు, నెయ్యి, కందిపొడి, ఆవకాయ, టమాటా కొత్తిమీర పచ్చడి, మజ్జిగ పులుసు, సాంబారు, పెరుగు. ఇంకా చివర్లో అప్పడాలు, సోంపు, సాల్ట్. ఇంకా భోజనాలు ముగించుకున్నాక హౌసీ ఆడి మిడిల్ లైన్ కొట్టి గిఫ్ట్ పట్టి అందరికీ బాయ్ బాయ్ చెప్పి ఇంటికి బయలుదేరాం. ఇంకా సాయంత్రం 5ంటికి ఇంట్లో అందరికీ మ్యాంగోస్ కోసి పెట్టాను. ఇంకా 6ంటికి బయటకు పోయి అడ్డమైన గడ్డి తినకుండా ఇంట్లోనే పన్నీర్ వెజిటేబుల్ సలాడ్ చేసుకుని తిన్నాను. ఆ తర్వాతే తలా ఒక్క రోస్టెడ్ బ్రెడ్ మీద హేజిల్ నట్ స్ప్రెడ్ వేసుకుని తిన్నాం. ఇక 6:30కి మళ్ళీ వాకింగ్కి వచ్చేసాను. పొద్దున్న 2 కిలోమీటర్స్ నడిచాను, ఇప్పుడు ఇంకో 2 కిలోమీటర్స్ నడుద్దామని. అలా సాయంకాలం పూట గోదావరి గట్టు మీద పాటలు పెట్టుకుని వింటూ నడుస్తూ ఉంటే ఉంటుందండి. మళ్ళీ చాలా రోజులకి శివకేశవుల దర్శనం అయ్యింది.
గత కొన్ని నెలలుగా దాతలు ఎవరో తెలియదు కానండి, ప్రతిరోజు సాయంత్రం ఇలా గోదావరి ఒడ్డున అన్నదానం చేసే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారండి. ఇది వాళ్ళ ఓన్ ఫండింగ్తోనే ఎటువంటి హడావిడి లేకుండా ఎన్నో నెలల నుంచి ఇటువంటి ఒక సేవ చేయడం అంటే మామూలు విషయం కాదండి. నేను ఎవరికైనా 10 రూపాయలు ఇచ్చానంటే ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, యూట్యూబ్, ట్విట్టర్ దద్దరిల్లిపోవాల్సిందే. ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న వారి మనోవాంఛ ఫలం సిద్ధించాలని కోరుకుంటున్నాను. ఇంకా రాత్రికి పెరుగన్నం అను నేను ఆఫ్ ఆఫ్ తిన్నాం. డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ ఇలా ఒక బాక్స్లో సర్దిమ్మని మేడం గారు ఆర్డర్. మన ఫాలోవర్స్ ఒకళ్ళు మనల్ని ఒక 10 రోజులు డైట్ చేయమని ఒక డైట్ కిట్ పంపించారు. ఆ కిట్ తీసుకోవడానికి కాంప్లెక్స్కి వచ్చాను. వీలు చూసుకుని డైట్ మొదలు పెట్టాలి. అసలు నేను చేయగలను అంటారా? రాత్రి 10:30, షింక్ నిండా అంట్లు, ఒక పక్క వీడియో ఎడిటింగ్ చేసుకోవాలి. అయినా సరే తప్పక తోమాల్సి వచ్చింది. ఇంకా రాత్రి 11ంటికి ప్రోబయోటిక్ టాబ్లెట్ ఒకటి వేసుకున్నాను. ఇంకా పొద్దున్న వెయిట్ చూసుకునేసరికి తగ్గుముఖం పట్టింది. ఈ రోజుకి ఇంతేనండి. టాటా, బాయ్.